ఖమ్మం జిల్లా కల్లూరులో ఇందిరమ్మ ఇళ్ల మోడల్ హౌస్ నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దొరల పాలన వద్దు, ప్రజాపాలన ముద్దు అని ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించారని, ఈ సంవత్సర కాలంలో సత్తుపల్లి నియోజకవర్గం ఎంతోగానో అభివృద్ధి చెందిందని ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ అన్నారు. స్వంత నియోజకవర్గానికి ఇప్పటికే కేటాయించిన 3,500 ఇళ్ల కంటే ఎక్కువ ఇళ్లు మంజూరు చేయాలని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కోరారు. సత్తుపల్లి జిల్లాతో పాటుగా కల్లూరు డిగ్రీ కళాశాల, కల్లూరుని మున్సిపాలిటీ అంశాన్ని పరిశీలించాలని కోరారు.
కల్లూరులో మనం కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైతే మనం హామీలు ఇచ్చామో 6 గ్యారెంటీల అమలులో భాగంగా అతి ముఖ్యమైన ఇందిరమ్మ ఇల్లు ఈరోజు వాటి ఆవిష్కరణకి మన కల్లూరు విచ్చేసిన మన ప్రియతమ నేత, అన్నా అంటే నేనున్నా అని ఎప్పుడు మనకెప్పుడు అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా ప్రజల్లో నిత్యం ఉంటూ మనందరి హృదయాల్లో నిలిచిన మన పొంగులేటి శ్రీనన్న గారు ఇవాళ విచ్చేయడం ఎంతో ఆనందకరం. ముఖ్యంగా మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా మన కల్లూరుని ఎంచుకొని ఇక్కడే శంకుస్థాపన చేయిస్తున్నారు కనుక వారికి ప్రత్యేకంగా నమస్కారాలన్న. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, అభిమానులకి, పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీరు ఏ విధంగా అయితే గత సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రజల రాజ్యం కావాలి, దొరల పాలన వద్దు, ప్రజాపాలన ముద్దు అన్న ఉద్దేశంతో మా అందరినీ మీ గుండెల్లో పెట్టుకొని ఆదరించి అభిమానించి ఈరోజు మేము మీకు ఇలా నించొని సేవ చేసే భాగ్యం కల్పించినందుకు, ముఖ్యంగా మా గెలుపు మాది కాదు, మీరందరూ మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా మీ రుణం తీర్చుకునే అవకాశం ఇచ్చినందుకు మరి ప్రత్యేకంగా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం చూసుకుంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మార్గదర్శకత్వంలో మన జిల్లా మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ప్రియతమ శ్రీనన్న గారు, వీరందరి సహాయ సహకారాలతో సత్తుపల్లి నియోజకవర్గాన్ని ఈ సంవత్సర కాలంలో ఎంతో అభివృద్ధి పదంలో ముందంజ వేయించడం జరిగింది. అలాగే ఈరోజు అతి ముఖ్యమైన ఇందిరమ్మ ఇల్లు కూడా మన కాన్స్టిట్యుయెన్సీకి 3,500 ఇస్తామని ప్రకటించారు అన్నయ్య. కాదే సొంత నియోజకవర్గం కనుక అన్నగారిది కూడా మరి ఇంకొంచెం మాకు ఎక్కువ కావాలని సభాముఖంగా నేను మనవి చేసుకుంటూ, ఎందుకంటే మనది రూరల్ ట్రైబల్ పీపుల్ ఎక్కువ ఉంటారు, కొన్ని విలేజెస్కి అసలు చాలా వరకు ఇల్లు లేవు కనుక 3,500 సరిపోవన్నా కనుక మీరు ప్రత్యేక దృష్టి సారించి మరి మాకు మంజూరు చేయాలి. అలాగే కల్లూరులో కూడా ఇంకా చాలా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కల్లూరులో కూడా. మరి ఇక్కడ పిల్లలందరూ కూడా ఇప్పుడు బాగా చదువుతున్నారు. స్టూడెంట్స్ అందరూ కూడా చూస్తుంటే మన ఐఐటి, ట్రిపుల్ IT కానీ, మెడిసిన్ కానీ, ఇంజనీరింగ్ కానీ గత సంవత్సరం చాలా ఉత్తమ ఫలితాలు సాధించారు పిల్లలు. కానీ ఇక్కడ మన ఇంటర్ పిల్లలకి, అందులో గవర్నమెంట్ కాలేజీలో చదివే పిల్లలకి మంచి సీట్లు, మంచి ర్యాంకులు వచ్చినాయి. వాళ్ళకి హాస్టల్ వసతి లేదు. కనుక నేను అన్నగారికి ప్రత్యేకంగా విన్నపం చేసేది ఏంటంటే ఇంటర్ పిల్లలకి హాస్టల్ వసతి కావాలి. అలాగే కల్లూరుని కూడా మున్సిపాలిటీ చేయాలన్నయ్య. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ డిగ్రీ లేదన్నయ్య. డిగ్రీ కాలేజీకి కూడా మీరు అవకాశం కల్పించాలని సభాముఖంగా మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అన్నయ్య, ఇంకొక చిన్న విన్నపం, నాకు అసెంబ్లీలో సమయం దొరకలేదు. మన ప్రియాంక గాంధీ గారి కల్లూరు మీటింగ్లోనే మనకి సత్తుపల్లి జిల్లా చేస్తానని అప్పుడు మనకి మాట ఇచ్చారు. ఒక్కసారి అది పరిశీలించాలని, ముఖ్యమంత్రి గారితో కూడా దృష్టి తీసుకెళ్లాలని మీ ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.